జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ప్రసారం అయితే హోరా హోరీగా సాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనతో పాటు బీజేపీ పార్టీ నేతలు ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఆ బోరబండలో మనం ఉంటున్నాం, ఇంటింటికి అంటే డోర్ క్యాంపెయిన్ లాగా చేస్తున్నారు, ప్రచారం ఎలా సాగుతుంది, అసలు ఏం చేస్తున్నారు?
ముఖ్యంగా లంకల దీపక్ రెడ్డి గారి పేరు ప్రకటించిన తర్వాత ప్రజల్లో ఒక మంచి విశ్వాసం వచ్చింది. ఎందుకంటే గతంలో లంకల దీపక్ రెడ్డి గారిని మనము ఓడగొట్టుకోవడం జరిగింది, చాలా తప్పు చేశాము. హండ్రెడ్ పర్సెంట్ లంకల దీపక్ రెడ్డి గారిని సార్ ఎట్లయినా గెలిపించుకోవాలని ప్రజలు భావిస్తా ఉన్నారు. ఎందుకంటే స్థానికంగా ఉంటూ అన్ని విషయాలలో పాల్గొంటూ మొన్న జరిగినటువంటి పెద్దమ్మ గుడి విషయంలో కానీ, ఇంకా వేరే హిందుత్వ విషయంలో కానీ, ఇంకా ఎలాంటి కార్యపాలన డెవలప్మెంట్ విషయంలో కానీ ఎప్పుడు కూడా మనకు అందుబాటులో ఉండేటువంటి నాయకుడు లంకల దీపక్ రెడ్డి గారు. ఆయన గెలిపించుకోవాలని ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. లంకల దీపక్ రెడ్డి గారి పేరు ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎంబడే క్యాండిడేట్ ని చేంజ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డితో కూడా భయపడి నామినేషన్ చేసే ప్రయత్నం చేసిందంటే ఒక్కసారి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే లంకల దీపక్ రెడ్డి గారి పేరు ప్రకటించిన తర్వాత సునీత గారు డౌన్ అయిపోయారు. హండ్రెడ్ పర్సెంట్ మనం క్యాండిడేట్ చేంజ్ చేసుకోవాలని బీఆర్ఎస్, ఎందుకంటే మాకు పోటీ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అయితే కనసైగలు కూడా లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా ఇద్దరి మధ్య నడుస్తా ఉన్నది. ఈ రోజు వారు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా మన లంకల దీపక్ రెడ్డి పేరు ప్రకటించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా భయాందోళన ఉన్నారు. ప్రజలు ఏమనుకుంటా ఉన్నారంటే ముఖ్యంగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది. ఆ పది సంవత్సరాలలో ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది, ఎలాంటి డెవలప్మెంట్ లేదు, రౌడీజం తప్ప ఏం జరిగింది లేదని చెప్పేసి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీని భావిస్తా ఉన్నారు. నీళ్లు నిధులు నియామకాలను తెచ్చుకున్నటువంటి పార్టీ ఓన్లీ కుటుంబానికే పరిమితమైందని ప్రజల్లోకి మంచి భావన వెళ్ళిపోయింది. ఆల్రెడీ వాళ్ళని గద్దె దించేశారు. ఇక్కడ కూడా వాళ్ళ రూపాయి కూడా చెల్లని పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రెండో విషయం ఏంటంటే కాంగ్రెస్ ఏదైతే అబద్ధాలు చెప్పి ఆరు గ్యారంటీలు అని చెప్పేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో అందులో ఒక్క గ్యారంటీ కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. అందులో కాకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. ఆ నాలుగు వందల ఇరవై హామీలో ఒక బస్సు ఫ్రీ తప్ప మిగతా ఏ హామీ కూడా జరగలే అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజలందరూ కూడా ఈ కాంగ్రెస్ అంటే కమిషన్ పార్టీ, కరప్షన్ పార్టీ అని ప్రజలు భావిస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ని తీసుకొచ్చే పరిస్థితి లేదు, ఓటేసే పరిస్థితి లేదు అనుకుంటారు. ఇప్పటికి చూస్తా ఉన్నాం, అన్న అక్బరుద్దీన్ అన్న అసదుద్దీన్ ఓవైసీ ఒక దుక్కు, అక్బరుద్దీన్ ఇంకో దుక్కు, ఇద్దరు రెండు దుక్కులో ఉండి నడిపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. Hundred percent Bharatiya Janata party వైపు ఈరోజు ప్రజలు భావిస్తున్నారు. పైన కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇప్పటికే ఈ రాష్ట్రానికి మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో పదకొండు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి గత పద పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగిందని చెప్పేసి మన బుక్తో సహా ప్రింట్ చేసి ఎక్కడెక్కడ ఎంత నిధులు ఇచ్చారో మా కిషన్ రెడ్డి గారు బుక్లో ప్రింట్ చేసి చేయించారు. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీ అయిన తర్వాత కొంత డెవలప్మెంట్ కనిపిస్తుందని ప్రజల్లో వచ్చింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేగా మనం లంకల దీపక్ రెడ్డి గారిని గెలిపిస్తే మన మనకు ప్రశ్నించే గొంతుగా మారతాడని ప్రజలు భావిస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఓకే సార్, రైట్, ఇక్కడ చెప్పండి, ఆ ఏ విధంగా బీజేపీ పార్టీ పదవిలోకి వస్తే డెవలప్మెంట్ ఎలా చేస్తుంది జూబ్లీహిల్స్ లో?
ఫస్ట్ మొట్టమొదట ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఏదైతే దేశం కోసం, ప్రజల కోసం, పేదరిక కోసం సెంట్రల్లో మోదీ పాలన చూశారు, అన్ని రాష్ట్రాలలో కూడా బీజేపీ ప్రభుత్వాలు ఉన్నాయి. కాంగ్రెస్కు గతి గుతి లేకుండా వాళ్ళు మొత్తం కూడా నాశనం అయిపోయారు. కాబట్టి నేను ఒకటే మాట అంటున్నాను, మీ పవిత్రమైన ఓటు, మీ యొక్క అమూల్యమైన ఓటు బీజేపీకి వేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరైతే మాకు ఒక బూత్ ప్రెసిడెంట్ ఉంటాడు, ఆ బూత్ ప్రెసిడెంట్ ఆ బూతును ఏం పనులు కావాలి, ఎక్కడ పనులు కావాలని ఎవరైతే ప్రజాప్రతినిధి ఎన్నుకుంటాడో వానితో పని చేపిస్తారు. కానీ వీళ్ళు అలా కాదు, అమ్మదో అమ్మదో అయ్యేదో బొమ్మ పెట్టుకొని ఊసరు వెళ్ళేలాగా వీళ్ళు మొత్తం ఈరోజు ఓటు అడగడానికి తిరుగుతున్నారు. ఆరు గ్యారంటీలు లేవు, నూట పది గ్యారంటీలు అవి లేవు. మళ్ళీ ప్రభుత్వము ఒకటే విషయం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను అబద్ధాలు చెప్పాము, మీకు మోసం చేస్తే మీరు మోసపోయారు, కానీ నే నేనేమన్నా మోసపోయినానా, మిమ్మల్ని మోసం చేశాను కదా అని ఈ రకంగా ఆ మాట చెప్పింది. ఇటువంటి విషయాలన్నీ కూడా నీ మైండ్లో పెట్టుకుంటే ఓటర్ మహాశయులంతా కూడా ఓటర్ మహాశయులకు మనవి చేస్తూ ఉన్నాను. ఇవన్నీ విషయాలు కూడా మన లోపల ఉంచుకొని ఏ అమూల్యమైన ఓటు, నీ పవిత్రమైన ఓటు కమలం గుర్తుకు వేయాలని మనవి చేస్తూ ఉన్నాను.
సార్, ఇక్కడ పోటీతత్వం అనేది బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్యలో ఉన్నట్టుంది, బీజేపీ అంతంత మాత్రమే ఉంది అని అంటున్నారు. మరి దానికి మీ సమాధానం ఏంటి?
ఏమండి, రాంపూర్ నేను ఉత్తరప్రదేశ్లో రాంపూర్ అనేది స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటిదాకా బీజేపీ గెలవలే, అక్కడ ఓన్లీ ముస్లిమే గెలిచిండు. అటువంటి స్థానంలో కూడా బీజేపీ గెలిచింది. మీరు గతంలో మీకు తెలుసు, ఎన్ని ఎన్ని టీవీలలో బీజేపీకి వస్తలేదు, గవర్నమెంట్ వస్తలేదు, అనాలిసిస్ చేసి పెట్టారు కదా, అది నిజమైందా? దేశంలో అన్ని తిరగరాస్తుంది బీజేపీ. ఇది కూడా జూబ్లీహిల్స్లో హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ను టీఆర్ఎస్ను బొందబెట్టే విధంగా ప్రజలు గుణపాఠం చెప్తారు. రాబోయే రోజుల్లో కేంద్రంలో మా నరేంద్ర కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే రెండు కూడా నిధులు నీట్గా వస్తాయి, మన అందరం కూడా సస్యశ్యామలంగా ఉండొచ్చు.
పనులు చేస్తుంది అనుకుంటున్నారు బీజేపీ?
బీజేపీ ఈ మీరు గత కొన్ని సంవత్సరాలుగా పరి పరిశీలిస్తే పది సంవత్సరాలుగా పరిశీలించండి, డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ ఈ దేశాన్ని ఎంత అప్రతిష్ట పాలు చేసిందో, మన దేశ ప్రతిష్ట ఎంత దిగజార్చిందో ఈ ప్రజలు గమనించారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం పేరు మారుమోగిపోతుంది. ఏదైనా సమావేశాల్లో భారతదేశ ప్రతినిధి వస్తున్నారంటే మిగతా ప్రతినిధులందరూ లేచి నిలబడి వాళ్ళకి విపరీతమైన గౌరవం కలిగిస్తున్నారంటేనే ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రతిష్ట తేవడానికి కారణం బీజేపీ అని మీకు అర్థమవుతుంది. ఈరోజు మైనార్టీల సంగతి చూసుకోండి, ఏ ఏ దేశంలోనూ మైనార్టీలు సురక్షితంగా ఉన్నారు ఒక భారతదేశంలో తప్పితే. ఒక భారతదేశంలో మాత్రమే మైనార్టీలు హాయిగా ఉన్నారు, ఏ గొడవలు లేకుండా ఉన్నారు. మిగతా అన్ని దేశాల్లో చూసుకోండి, వాళ్ళు విపరీతమైన అంతర్యుద్ధాలతో పోరాడుతున్నారు. పాకిస్తాన్లో చూసుకోండి, ముస్లిం కంట్రీ చూసుకోండి, అక్కడ తినడానికి తిండి లేదు, గోధుమ పిండి కోసం అల్లాడుతున్నారు. బంగ్లాదేశ్ చూసుకోండి, అక్కడ మైనార్టీలు విపరీతమైన సంక్షోభంలో ఉన్నారు. ఒక భారతదేశం మాత్రమే వారిని కాపాడుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చిన ప్రభుత్వము నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇక్కడ భారతదేశంలో అయినా చూడండి, వాళ్ళకి త్రిలా తలాక్ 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 అనేది ఇంత ముందు వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టేది. అది తీసేసిన తర్వాత మహిళలు ఎంతో సురక్షితంగా ఉన్నారు, జీవితం మీద భరోసాతో ఉన్నారు. అలాంటప్పుడు మైనార్టీలు ఎక్కువ ఉన్న ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వారు అంతర్గతంగా బయటికి ఏమేమి మాట్లాడినప్పటికీ ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
రైట్, సో చూసారు కదా, ఇది ఒక సైడ్ బీజేపీ పార్టీ ప్రచారం. దట్టు ఆ అసలు బీజేపీ పార్టీలో అనాలిసిస్ చేసి మరి వాళ్ళు చెప్తున్నారు. అండ్ మోర్ ఎవర్ వాళ్ళకి సంబంధించి ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వీటికి సంబంధించి వాళ్ళు చేసిన ఆ విషయాలన్నీ వీళ్ళైతే ఆ గుట్టు రట్టు చేయడం జరిగిందని చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇప్పుడు ఒకవేళ బీజేపీ వస్తే ఆ మేము కేంద్రంలో కూడా బీజేపీ ఉంది, ఇక్కడ కూడా బీజేపీ ఉంటే నిధులు అనేది ఎప్పటికప్పుడు రిలీజ్ అవుతూ ప్రజలకు ఆ చాలా మంచి చేస్తామని చెప్పేసి అయితే వారి ప్రచారంలో భాగంగా వాళ్ళు హిట్ టీవీతో షేర్ చేసుకోవడం అయితే జరిగింది. వీడియో జస్ట్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit T V news up కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.